హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్న వారికి అయితే ఈ రోజున శుభవార్త అనుకోవచ్చండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఈ రోజున వచ్చేసి మనకైతే ఆదివారం కాబట్టి రేపు సోమవారం రోజున మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే వచ్చేసి మనకైతే సోమవారం శనివారం రోజున ఎంతమంది రైతులకైతే డబ్బులు అయితే వచ్చాయని మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడతామండి. చాలామంది శనివారం రోజున డబ్బులు అయితే వచ్చాయన్నారు. సో ఎన్ని ఎకరాలు అయితే వచ్చింది అన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే ఈసారి వచ్చేసి ఎవరికైతే రైతు భరోసా అయితే రావట్లేదో వాళ్ళు ఏం చేస్తే వాళ్ళకి డబ్బులు అయితే వస్తాయి అన్ని విషయాలు మనమైతే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో అనేది ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో అన్ని విషయాలు మనమైతే తెలుసుకోవచ్చండి. వీడియో మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి Mana jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చిందండి. గతం గత గవర్నమెంట్ ఉన్నప్పుడు వచ్చేసి రైతుల కోసం అయితే రైతు బంధు పేరిట అయితే తీసుకొచ్చింది కదా. ఈసారి వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ రైతు భరోసా పేరిట తీసుకొచ్చింది. ఈసారి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నులు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని అనుకుంటున్నారు కదా. సో మనకి గతంలో చూసుకుంటే డబ్బులు అయితే అందియడం అయితే జరిగిందండి. ఈసారి వచ్చేసి మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే ఈ మే నెలలో కూడా అయితే పండి ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి సో మే నెలలో వచ్చేసి ఎంతమందికి అయితే వస్తుందంటే దాదాపుగా ఐదు ఎకరాల నుంచి పైన ఎవరికైతే ఉన్నాయో ఆ వాటికి వచ్చేసి అన్నిటికైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుంది. సో మొన్నటి వరకు చూసుకుంటే ఐదున్నర ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. శనివారం రోజున చాలామంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయంటున్నారు. సో మీలో కూడా చాలా మందికి అయితే వచ్చే ఉంటుంది. వీడియో చూసే వాళ్ళకి ఒక్కసారి మీకు ఎంతవరకు డబ్బులు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే చెప్పండి. ఓకేనా? అలాగే ఈసారి మన తెలంగాణలో పన్నెండు వేల రూపాయలు ఎందుకు ఇస్తున్నారంటే ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణ వచ్చేసి వెనుకబడి అయితే ఉందని ఈసారి సీఎంగా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. గతంలో చూసుకుంటే పదివేల రూపాయలు ఇచ్చారు, మేము పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాం, ఇంకా రెండు వేలు పెంచి ఇస్తున్నామని సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే జనవరిలో చెప్పారు. అదేవిధంగా మే నెలలో కూడా అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు మధ్యలో ఒక తాత్కాలికంగా ఆపేయడం జరిగింది. సో ఎందుకంటే వచ్చేసి డబ్బులు అయితే లేని సమయంలో రైతులకైతే ఇవ్వడం లేదు. ఇప్పుడు వచ్చేసి మే నెల నుంచి మళ్ళీ డబ్బులు అయితే ఇస్తున్నామని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఎంతమంది రైతన్నలు మీరు రైతు భరోసా కింద డబ్బులు అయితే పొందారో వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే చెప్పండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.